హలో అందరికీ, మనం ఇప్పుడు చూస్తున్నాము నర్మదా నది. నర్మదా నది మధ్య భారతదేశంలో పశ్చిమాన ప్రవహించే ఒక పవిత్రమైన నది. ఇది మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పర్వతాలలో పుట్టి దాదాపు పన్నెండు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్లు ప్రవహించి గుజరాత్లో అరేబియా మహాసముద్రంలో కలుస్తుంది. వింధ్య, సత్పురా శ్రేణుల మధ్య చీలిక లోయల గుండా ప్రవహించే ఈ నది ఉత్తర దక్షిణ భారతదేశాలకు సహజ సరిహద్దుగా ఉంటుంది. నర్మదా నదిపై ఉన్న ప్రసిద్ధి గోల్డెన్ బ్రిడ్జ్ నూట నలభై సంవత్సరాలకు పైగా సేవ తర్వాత రెండు వేల ఇరవై ఒకటిలో వివరణ పొందింది. మొదట నర్మదా బ్రిడ్జ్గా పిలువబడిన ఈ వంతెన భారీ నిర్మాణ కారణంగా గోల్డెన్ బ్రిడ్జ్గా పేరు పొందింది. ఇది ముంబై, అహ్మదాబాద్ జాతీయ రహదారుల్లో భాగంగా ఉంది. ఈ వంతెన పద్దెనిమిది వందల డెబ్బై ఏడు డిసెంబర్ ఏడవ తారీఖున ప్రారంభమై పద్దెనిమిది వందల ఎనభై ఒకటి మే సిక్స్టీన్త్న నలభై ఐదు పాయింట్ అరవై ఐదు లక్షల వ్యయంతో పూర్తయింది. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.